యేసయ్యా, మా ఇంటికి రావా?
కీర్తనల గ్రంథము 133వ కీర్తన మొదటి వచనం నేను చదువుతున్నాను. సహోదరులారా, ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలో, ఎంత మనోహరమో. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కీర్తన గ్రంథంలో చదువుకున్న మాటలు, సహోదరులారా ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలో, ఎంత మనోహరమో. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఐక్యత కలిగి ఉండటం అనేది అది మేలు జరిగింది, తర్వాత అది చూడడానికి కూడా మనోహరంగా ఉంటుంది. ఈ రోజున చాలా కుటుంబాలలో ఐక్యత లేదు, చాలా సంఘాలలో ఐక్యత లేదు. ఈ ఐక్యత లేకపోవడం వల్ల మనం బలహీనపడుతున్నాము, సాతానుకు చోటిస్తున్నామని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఐక్యత అనేది లేకపోవడానికి మొట్టమొదటి కారణం ఆ ఇంట్లో సమాధానం లేదు. సమాధానం లేకపోవడానికి ఇంకో కారణం వాళ్ళ హృదయాల్లో దేవునికి స్థానం లేదు. అందుకే దేవునికి వాళ్ళ హృదయంలో స్థానం ఉంటే సమాధానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఐక్యత ఉంటుంది. ప్రతి ఒక్క కష్టమైన నష్టమైన సమస్తంలో కూడా ఒకరికొకరు దానిని అంతటను కూడా దేవుడు చూపిన ప్రేమ, కృప, దయను బట్టి అదే మార్గంలో వారందరూ కూడా పాలు పంపులు పొందుకోవడానికి ఆ కుటుంబ వ్యవస్థ నిలబడుతుంది. ఒక సంఘములోనైనా విశ్వాసులకైనా ఆ సంఘములో ఉన్నటువంటి సేవకులు విశ్వాసుల పట్ల కూడా ఐక్యత ప్రేమ లేకపోతే ఆ సంఘములో దేవుడు నివాసం చేయట్లేదు. దేవుడు నివాసం చేయని చోట ఐక్యత ఉండదు, ప్రేమ ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. అందుకే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలో, ఎంత మనోహరమో. చూడండి, ఒక కర్రని ఈజీగా మనము విరిచేస్తాం. ఒక నాలుగైదు కర్రలు పట్టుకొని విరవగలమా? విరవలేము. అది ఎంత బలం. అందుకే ఐక్యత ఎంతో మహాబలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగే చూడండి, దేవుని చిత్తంలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇలాగే ఒక భక్తుడట మరి ఒక బెల్లం ముక్కను చీమలు లాక్కొని వెళ్ళటాన్ని గమనించి చూస్తున్నాడంట ఆ భక్తుడు ఆ చీమల వైపు. ఆ చిన్న బెల్లం ముక్కని, ఆ బెల్లం ముక్కనట చీమలు నాలుగు వైపులు పట్టుకొని ఆ బెల్లం ముక్కను లాక్కెళ్ళటానికి అది ఎంతో ట్రై చేస్తున్నాయి అంట. కానీ ఇటువైపును అటువైపును చుట్టూ కూడా చీమలన్నీ గుంపు కూడి లాగుతున్నాయి అంట. కానీ అటు లాగుతున్నాయి అంటే, ఇటు లాగుతున్నాయి అంటే, ఇటు చుట్టూ ఉండి లాగుతున్నాయి అంటే బెల్లం ముక్క మాత్రం ఆ ఉన్న ప్లేస్లో నుంచి ఇంచు కూడా పక్కకి కదలట్లేదు, లాక్కెళ్ళలేకపోతున్నాయి అంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కాసేపటి గంట ఆ భక్తుడు వాటిని అలా గమనిస్తుండగా అవన్నీ కూడా ఒక మాట అనుకుని అవన్నీ కూడా ఒక మాట అనుకో ఒక వైపుకి వచ్చేసినాయి అంట.
చుట్టూ ఉన్న చీమలన్నీ ఒక వైపుకి వచ్చేసి ఆ ఒక వైపు నుంచి చీమలన్నీ కూడా బెల్లం ముక్కను పట్టుకొని లాక్కెళ్ళడానికి ప్రారంభించినాయి అంట. ఇంతకుముందు చుట్టూ ఉండి అదే చీమలు లాగినప్పుడు ఇంచు కూడా కదలలేదు. ఇవన్నీ ఒక మాట అనుకుని ఒక వైపుకి వచ్చి ఐక్యత కలిగి ఆ బెల్లం ముక్కను లాగడం ప్రారంభించినప్పుడట, ఇదిగో ఆ బెల్లం ముక్కను ఈజీగా సింపుల్గా అవి అనుకున్నటువంటి ప్లేస్లోకి ఆ బెల్లం ముక్కను లాక్కొని వెళ్ళిపోయినాయి అంట. చూడండి, అంతకుముందు ఆ చీమలకు ఐక్యత లేనప్పుడు, సమాధానం లేనప్పుడు అక్కడ జరిగినటువంటిది ఏంటంటే వాటిని తీసుకువెళ్ళలేకపోయారు, జయాన్ని చూడలేకపోయారు. ఎప్పుడైతే ఒక మాట మీద ఐక్యత కలిగి ఆ చీమలన్నీ ఒక మాట మీదకి వచ్చినాయో దానిని ఈజీగా తీసుకువెళ్ళగలిగారు, అది జయాన్ని పొందుకున్నారు. ఈ రోజున కూడా నీ కుటుంబంలో కానీ, నీ సంఘంలో కానీ, సమాజంలో పనిచేసే చోట కానీ, ఇదిగో నీవు ఐక్యత కలిగి నువ్వు ఉన్నట్లయితే అది చూడడానికి, అది నువ్వు ఐక్యత, నువ్వు దేవుని ప్రేమ సమాధానం కలిగి ఉంటే అది నీకు మేలు. అది చూసేవాళ్ళకు కూడా మనోహరంగా ఉంటుంది. అందుకే ఒక కుటుంబ వ్యవస్థ అయినా, ఒక సంఘ వ్యవస్థ అయినా, ఏదైనా ఐక్యత కలిగి ఉండాలి అంటే మొట్టమొదట మనలో దేవుడు ఉండాలి. ఆ దేవుడు ఉన్నప్పుడే మనలో ఐక్యత వస్తుంది, ప్రేమ వస్తుంది, సమాధానం వస్తుంది. దేవుడు మనతో ఉంటే ఈ భూమి మీద సమస్త విషయాల్లో జయము వస్తుంది, విజయం వస్తుంది. ఈ రోజున నీవు ఓడిపోతున్నావు. నీ కుటుంబాల్లో ప్రతి ఒక్క విషయంలో, నువ్వు చేసేటువంటి పనుల్లో, సంఘాల్లో నీవు అపజయాల పాలవుతున్నావు. దానికి కారణం ఏంటి అంటే దేవుడు నీలో లేడు, దేవుని ప్రేమ లేదు, సమాధానం లేదు, ఐక్యత లేదు. నువ్వు ఐక్యత కలిగి నువ్వు ఏ పనైనా సువార్త విషయంలో అయినా ఐక్యత కలిగి వెళ్ళు, సువార్తను దేవుని మహిమార్థం జరిగిస్తావు. ఐక్యత కలిగి నీ కుటుంబంలో ఒక మాట మీద మీరు ఉండండి. ప్రతి ఒక్క విషయంలో దాన్ని ఎట్టి రీతిగా చేయాలని, శ్రమ అయినా, కష్టమైన, నష్టమైన నువ్వు దాన్ని జయ మార్గంలో వెళతావు. అందుకే ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలో, సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి. అందుకే ప్రియ దేవుని బిడ్డ, మనం ఐక్యత కలిగి ఉండాలంటే మనలో ప్రభు ఉండాలి. ప్రభును మనలో చేర్చుకుంటే మనలో ఐక్యత ఎలా వస్తుంది? ప్రభు ఉండటం వలన సమాధానం వస్తుంది, ప్రభు ఉండటం వలన ప్రేమ వస్తుంది, ప్రభు ఉండటం వలన ఆశీర్వాదం వస్తుంది, ఐక్యత వస్తుంది. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన, మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు. ఇప్పుడు వరకు నాయన ఐక్యత లేకుండా, ఎవరంతటికి వారు సమాధానం లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా కుటుంబాల్లో, సంఘాల్లో, సమాజంలో, పనుల దగ్గర ఉంటే ఈ రోజు నుంచి అయినా ఒక సమాధానకరంగా ఐక్యత కలిగి ఉండి ప్రతి ఒక్క విషయంలో వారి విజయాలు పొందుట కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.